శ్రీ వర్ధంతి పదహారు ఆరు ఇరవై నాలుగు ఆదివారం నాడు న్యూ అంబేద్కర్ భవన్ నిజామాబాద్లో ఈ సభ జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఈ సభకు వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాను. మహాకవి శ్రీశ్రీ వర్ధంతి పదహారవ తేదీ ఆదివారం నాడు సాయంత్రం ఐదు గంటలకు నిర్వహించబడును. ఈ కార్యక్రమానికి ప్రొఫెసర్ కాశీం గారు ఉపన్యాసకులుగా ముఖ్య అతిథిగా వస్తున్నారు. మరియు మేయర్ గారు నీతు కిరణ్ గారు కూడా విశిష్ట అతిథిగా వారు కూడా ఈ సభకు వస్తున్నారు. తర్వాత సయ్యద్ రియాజ్ కవి బిఎన్బి గారు, గణపురం దేవేంద్ర గారు, దాసు గారు, శ్రీనివాస్ ఆర్య, మద్దుకూరి సాయిబాబా గారు, వీరందరూ కూడా ఈ సభకు వారు ఈ కార్యనిర్వహణ కమిటీలో వారందరూ కూడా ఈ సభకు వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా విద్యార్థులు, ప్రజలు, తర్వాత కవులు, కళాకారులు వీరందరూ కూడా ఈ సభకు రావాలని కోరుతూ ఈ కార్యక్రమంలో గానలహరి, విభావరి, తర్వాత కవి సమ్మేళనము, ఉపన్యాసాలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ, కవులు, కళాకారులు ఇట్టి సభకు హాజరై విజయవంతం చేయాలని కోరుతున్నాను.
మాట్లాడండి, మాట్లాడండి. ఇది మరి దిగినట్టు మరి ఫోటో.
ఈ నెల పదహారు ఆరు ఆదివారం నాడు ఆదివారం నాడు శ్రీ శ్రీ మహాకవి వర్ధంతి సభ జరుగుతుంది. ఈ సభలో మీరందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
మహాకవి శ్రీశ్రీ యాదిలో ఒకరోజు కార్యక్రమాన్ని ఆయన వర్ధంతి నలభై ఒకటవ వర్ధంతిని పురస్కరించుకుని శ్రీశ్రీ వర్ధంతి నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పదహారవ తారీఖు ఆదివారం రోజు స్థానిక న్యూ అంబేద్కర్ భవనం నందు సాయంత్రం ఐదు గంటలకు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ద్విభాష కవి సమ్మేళనం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కవులు దీంట్లో పాల్గొంటా ఉన్నారు. అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గాయకులు కూడా శ్రీశ్రీ రచించినటువంటి పాటల్ని పాడే విధంగా కూడా ఆ శ్రీశ్రీ యొక్క గానలహరి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, కవులు, కళాకారులు, విద్యార్థులు, యువజనులు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి అనేసి పిలుపునివ్వడం జరుగుతుంది.